అండి, welcome to Kavi's kitchen. Kavi's కిచెన్లో ఈరోజు పోషకాహారం ఏమి వండబడుతుందో తెలుసుకోవాలని ఉందా? ఎస్, ఇది చూడండి, పొనుగంటి కూర, శనగపప్పు, పొనుగంటి కూర శనగపప్పు వేస్తున్నాను. సో ఈ శనగపప్పుని మనం గ్యాస్ లేకుండా దీనిలో ఉన్న పోషకాలన్నీ మనకు అందాలి అంటే ఎలా తినాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. సో పప్పుని శనగపప్పు, పెసరపప్పు ఇవి రెండు one one and half to two hours నానబెడితే సరిపోతుంది. కందిపప్పు, మినపప్పు మాత్రం three three and half to four hours నానబెట్టాలి. ఎందుకు నానబెట్టాలి అంటే అండ్ కుక్కర్లో వాడకుండా ఇలా బయట ఉడికించుకోవాలి. మట్టి లేదా స్టీల్ లేదా ఇత్తడి పాత్రలో వండుకోవాలి. ఎందుకు ఇది తెలుసుకుంటే నిజంగా మన ఫ్యామిలీ హెల్త్ అనేది మన చేతుల్లో ఉన్నది అనే విషయం అర్థమవుతుంది. సో పప్పుల్లో ఉండే యాంటీ న్యూట్రియంట్స్ అంటే ఫైటిక్ యాసిడ్, టానిన్స్, లెక్టిన్స్ అనేవి మన డైజెషన్ని డిస్టర్బ్ చేస్తాయి అన్నమాట. బ్లోటింగ్ రావడం, అలా కాకుండా ఉండాలి, మనకి వంట పట్టాలి అంటే మన భాషలో చెప్పాలంటే వంట పడతాయండి. అండ్ తర్వాత ఇందులో ఉండే గ్యాస్ కలిగించే, పప్పు తిన్న తర్వాత కడుపు ఉబ్బరము, గ్యాస్ లాగా అనిపిస్తూ ఉంటుంది కదా, అట్లా కలిగి అలా కాకుండా ఉండాలి అంటే ఇందులో ఉండే ఒలిగోసాకరైడ్స్ అని ఉంటాయి పప్పుల్లో. ఈ ఒలిగోసాకరైడ్స్ని డిజాల్వ్ చేయాలి అంటే పప్పుల్ని నానబెట్టుకోవాలి. అండ్ ఆ తర్వాత కుకింగ్ స్పీడ్ పెరగాలి. మరి మనం చాలామంది నల్ అమ్మో బయట వండాలంటే forty five minutes one hour పడుతుంది అంటే తప్పే ఉందండి. మనకు కావాల్సింది మన ఆరోగ్యం. బయట వండుకుందాం, మంచి ఇత్తడి గంజులో వండితే, మట్టి పాత్రలో వండితే ఎంత టేస్ట్ ఉంటుంది తెలుసా పప్పు. సో కుకింగ్ స్పీడ్ తగ్గిపోతుంది ఇక్కడ, ఆటోమేటిక్గా మీ గ్యాస్ కన్జంప్షన్ కూడా తగ్గుతుంది కదా. అండ్ ఇందులో ఉండే మినరల్స్ ఐరన్, జింక్, కాల్షియం మనకి బాగా అబ్జర్వ్ అవ్వడానికి కూడా పప్పుల్ని నానబెట్టుకోవాలి. అండ్ మొత్తానికైతే మనకేంటి చెప్పేది, పప్పుల్ని నానబెట్టి మేమైతే ఫైవ్కి లేస్తామండి. లేవగానే ఈరోజు వంటకి ఏ పప్పు వేస్తున్నామో ఆ పప్పు, బ్రౌన్ రైస్, రవ్వ ఏది ఉంటే అది నానబెట్టేస్తాం. అండ్ నానబెట్టినాక ఇంకొక విషయం ఏంటంటే, మనం మామూలు డస్ట్ తీసేయడానికి మామూలు నీళ్ళతో కడిగేసిన తర్వాత మళ్ళీ నానబెట్టిన వాటర్ని కూడా వన్ డే ముందు పారబోసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసి వండాలి. ఇది మాత్రం మర్చిపోకండి. ఇవన్నీ ఇప్పుడు మనం చెప్పుకున్న యాంటీ న్యూట్రియంట్స్, ఒలిగోసాకరైడ్స్ ఇవి స్పీడ్ పెరగాలన్నా, మినరల్స్ మనకు అబ్జర్వ్ అవ్వాలన్నా మళ్ళీ ఆ వాటర్ని పారబోసి ఫ్రెష్ వాటర్ పోసి వండడం మర్చిపోకండి. So happy cooking.